Hi viewers, welcome to my channel. రక్షణ మంత్రిత్వ శాఖ సైనిక్ స్కూల్ బీజాపూర్లో కాంట్రాక్ట్ ప్రాతిపదికన అయితే కొత్త నోటిఫికేషన్ విడుదల చేయడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్లో 10th, inter, any degree, BEd అర్హత అయితే అప్లై చేసుకోవచ్చు. 1 ఏప్రిల్ 2026 నాటికి 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల మధ్య వయసు అయితే కలిగి ఉన్న అభ్యర్థులు అయితే దీన్ని అయితే అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే అప్లికేషన్ ఫీజు అయితే ఏమీ ఉండదు. సంస్థ పేరు వచ్చినట్లయితే సైనిక్ స్కూల్ రేవార్లో jobs అయితే ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్న పోస్టుల పేర్లు వివరాలకు వచ్చినట్లయితే పీజీటీ, టీజీటీ, మ్యూజిక్ టీచరు మరియు counsellor, craft instructor, ward boys, PM, PTI, matrons and nursing sister పోస్టులు అయితే ఉన్నాయి. దీని యొక్క మొత్తం పోస్టుల సంఖ్య విషయానికి వచ్చినట్లయితే 18 పోస్టులు ఉన్నాయి. రిక్రూట్మెంట్ విధానం ఏ విధంగా ఉందంటే కాంట్రాక్ట్ jobs పరంగా ఉంటాయి. వయో పరిమితి విషయానికి వచ్చినట్లయితే 18 సంవత్సరం నుండి 50 సంవత్సరాల మధ్యన అయితే ఉండాలి. దీని యొక్క విద్యా అర్హత విషయానికి వచ్చినట్లయితే 10th, inter, degree మరియు బీఎడ్ అయితే ఉండాలి. వీళ్ళ యొక్క నెల జీతం వచ్చినట్లయితే 30,000 నుండి 81,942 రూపాయల వరకు అయితే ఉంటుంది. దీని యొక్క దరఖాస్తు ప్రారంభ తేదీ విషయానికి వచ్చినట్లయితే 27 డిసెంబర్ 2026 నుండి దరఖాస్తు చివరి తేదీ 16 జనవరి 2026 వరకు అయితే దీన్ని అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ మోడ్ విషయానికి వచ్చినట్లయితే దీన్ని ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. వెబ్సైట్ విషయానికి వచ్చినట్లయితే https://ssrw.org/ వెళ్ళి అయితే వెబ్సైట్లోకి వెళ్ళి మనము ఆఫ్లైన్ అప్లికేషన్ ఫామ్ తీసుకొని దీన్ని అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. పోస్టుల వివరాల విషయానికి వచ్చినట్లయితే PGT, TGT, music teacher, counsellor, craft, ward boys, PM, PTI cum matron, nursing sister ఉద్యోగాల భర్తీ చేయనున్నారు. మొత్తం ఉద్యోగాలకు అయితే 18 ఖాళీలు ఉన్నాయి. పీజీటీ విద్యార్హత విషయానికి వచ్చినట్లయితే భౌతిక శాస్త్రం మరియు బీఎడ్తో గ్రాడ్యుయేట్, ఇంగ్లీష్ మీడియం ద్వారా అయితే బోధించే సామర్థ్యం, ఆటలు మరియు క్రీడల్లో ప్రావీణ్యం మరియు ఇంగ్లీష్లో అద్భుతమైన వ్యక్తీకరణ, బీఎడ్, ఎంఎడ్ చేసి ఉండాలి. ఫిజిక్స్ పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే ప్రాధాన్యత ఉంటుంది. అదేవిధంగా టీజీటీ విషయానికి వచ్చినట్లయితే భౌతిక శాస్త్రం మరియు బీఎడ్తో గ్రాడ్యుయేట్, ఇంగ్లీష్ మీడియం ద్వారా బోధించే సామర్థ్యం అయితే ఉండాలి. ఆటలు మరియు క్రీడలలో కూడా ప్రావీణ్యం మరియు ఇంగ్లీష్లో అయితే అద్భుతమైన వ్యక్తీకరణ అయితే ఉండాలి. బీఈడి, ఎంజీడీతో పాటు ఫిజిక్స్లో కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్రాధాన్యతంగా ఉండాలి. అదేవిధంగా మ్యూజిక్ టీచర్ విషయానికి వచ్చినట్లయితే 50 మార్కులతో గ్రాడ్యుయేషన్ మరియు సంగీతంలో బ్యాచిలర్ డిగ్రీ లేదా తత్సమానం మరియు హిందీ అండ్ ఇంగ్లీష్ మీడియం ద్వారా అయితే బోధించడానికి సామర్థ్యం ఉంటుంది. అదేవిధంగా కౌన్సిలర్ విషయానికి వచ్చినట్లయితే సైకాలజీ గ్రాడ్యుయేట్ పోస్టు మరియు గ్రాడ్యుయేట్ లేదా చైల్డ్ డెవలప్మెంట్ పోస్ట్ గ్రాడ్యుయేట్ లేదా కెరీర్ గైడెన్స్ మరియు కౌన్సిలింగ్ అనుభవంతో అయితే డిప్లొమాలో గ్రాడ్యుయేట్ అయితే పొంది ఉండాలి కౌన్సిలర్ జాబ్కి. క్రాఫ్ట్ ఇన్స్ట్రక్టర్ సీనియర్ సెకండరీ పరీక్ష క్లాస్ 8 లేదా సమానం ఉత్తీర్ణతతో సాధించిన తర్వాత డ్రాయింగ్, పెయింటింగ్లలో గ్రాఫిక్ ఆర్ట్స్, క్రాఫ్ట్గా మరియు ఫైన్ ఆర్ట్లో ఏదైనా విభాగంలో 5 ఏళ్ల గుర్తింపు పొందిన డిప్లొమా లేదా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి అయితే ఈ యొక్క సర్టిఫికేట్ అయితే ఉండవలసి ఉంటుంది. అదేవిధంగా వార్డ్ బాయ్ విషయానికి వచ్చినట్లయితే గుర్తింపు పొందిన బోర్డు నుండి కనీసం 10వ తరగతి ఉత్తీర్ణత కలిగి ఉండాలి. ఇంగ్లీష్లో కావాల్సిన కమ్యూనికేషన్ కూడా కంపల్సరీగా ఉండాలి. ఉన్నత అర్హత రెసిడెన్షియల్ స్కూల్ మరియు ఇన్స్టిట్యూషన్లో విద్యార్థులకు నిర్వహించడంలో అనుభవం కలిగి ఉండాలి. కంప్యూటర్ మరియు టైపింగ్ పరిజ్ఞానం మరియు హౌస్ కీపింగ్ విధుల్లో కూడా వీళ్ళకి డెఫినెట్లీగా అనుభవం ఉండాలి. ఏదైనా రెసిడెన్షియల్ పబ్లిక్ స్కూళ్ళల్లో హాస్టల్ వార్డెన్ మరియు లేదా వార్డ్ బాయ్గా పనిచేసిన అనుభవం అయితే కంపల్సరీగా ఉండాలని వీళ్ళు చెప్తున్నారు. అభ్యర్థి శారీరకంగా ఆరోగ్యంగానైతే ఫిట్గా ఉండాలి. మరియు మాజీ సైనికులకైతే ఇది ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా PM PTA come మ్యాట్రోన్కి అయితే గుర్తింపు పొందిన బోర్డు నుండి ఆటల క్రీడలలో ప్రావీణ్యం కలిగిన కనీసం 10వ తరగతి ఉత్తీర్ణత కావాల్సినవి. ప్రఖ్యాత ప్రభుత్వ పాఠశాలలో కనీసం 5 సంవత్సరాలలో ఈ వృత్తిలో అనుభవం ఉండాలని చెప్తున్నారు. అదేవిధంగా 50% మార్కులలో శారీరక విద్యలో బ్యాచిలర్ డిగ్రీ PPED లేదా తత్సమానంలో పాస్ అయి ఉండాలని చెప్తున్నారు. అదేవిధంగా నర్సింగ్ సిస్టర్ విషయానికి వచ్చినట్లయితే గుర్తింపు పొందిన సంస్థ నుండి BSc nursing, nursing diploma లేదా ఇండియన్ స్టేట్ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. హాస్పిటల్ లేదా క్లినిక్లో కనీసం 2 సంవత్సరాల పని అనుభవం అయితే కంపల్సరీగా ఉండాలని చెప్తున్నారు. అదేవిధంగా వీళ్ళ నెల జీతం విషయానికి వచ్చినట్లయితే 30,000 నుండి 81,942 రూపాయల మధ్యలో జీతం ఉండవచ్చు. దరఖాస్తు రుసుము విషయానికి వచ్చినట్లయితే దరఖాస్తుతో పాటు ప్రిన్సిపల్ సైనిక్ స్కూల్ బీజాపూర్ పేరుతో State Bank of India Sainik School campus Bijapur బ్రాంచ్లో చెల్లించవలసి ఉంటుంది 500 రూపాయలు. తిరిగి అయితే వీళ్ళు మళ్ళీ మనకి ఏం చెల్లించరు. అకౌంట్ చెల్లింపు ద్వారా డిమాండ్ డ్రాఫ్ట్ జత చేయాలి. అదేవిధంగా SC ST వాళ్ళకైతే ఎటువంటి దరఖాస్తు రుసుమును అయితే చెల్లించవలసిన అవసరం ఉండదు. దీని యొక్క ఎంపిక విధానం అనేది నోటిఫికేషన్, రాత పరీక్ష, స్కిల్ టెస్ట్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. దీన్ని ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే స్కూల్ వెబ్సైట్లో నుంచి వెళ్ళి www.ssbj.in నుండి డౌన్లోడ్ చేసుకొని నిర్దేశిత దరఖాస్తు ఫారంలో అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క ముఖ్య తేదీ విషయానికి వచ్చినట్లయితే ఆఫ్లైన్ దరఖాస్తు ప్రారంభం తేదీ 27/12/2025 నుండి ఆఫ్లైన్ దరఖాస్తు చివరి తేదీ 16/1/2026 వరకు ఉంటుంది. Thank you friends, thank you for watching. ఇలాంటి jobs అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks.